Hello friends, welcome back to our channel. మీరు ఒక అంశానికి సంబంధించిన విషయాలను చదువుతున్నప్పుడు అందులో మీకు మీరే కొన్ని ప్రత్యేకమైన విభాగాలను తయారు చేసుకోవాలి. ఉదాహరణకు చరిత్రను చదవాలంటే నాయకులు, దేశాలు, ముఖ్యమైన తేదీలు మొదలైన విషయాలన్నింటికీ ప్రత్యేకంగా పట్టికలు తయారు చేసి పెట్టుకోవాలి. అలాగే మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ లాంటి విషయాలకు వస్తే నిర్వచనాలు, ఫార్ములాలు, శాస్త్రవేత్తలకు సంబంధించిన వివరాలు విడిగా వేటికవే లిస్టులాగా రాసి పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల చదివే విషయాల మీద ఆసక్తితో పాటు అవగాహన కూడా పెరుగుతుంది. పూర్తి టిప్స్ తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఏ విషయాన్నైనా కేవలం ఒకసారి చదివి వదిలేస్తే ఏమీ గుర్తుండదు. అందుకే మీరు తయారు చేసుకున్న నోట్స్లోని విషయాలను వీలు చిక్కినప్పుడల్లా మననం చేసుకోవాలి. అభ్యాసం చేయనిదే ఏ పని సాధ్యం కాదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. పఠనంలో వేగాన్ని పెంపొందించే పద్ధతే స్పీడ్ రీడింగ్. పాఠాలను ఆసక్తిగా చదివే విద్యార్థులు నిమిషానికి దాదాపు 600 నుండి 800 పదాల వరకు అవలీలగా పూర్తి చేయగలరు. అయితే ఇలా చదవాలంటే పెదాల కన్నా కళ్ళకే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి. పూర్తి ఏకాగ్రతతో దృష్టి మొత్తం చదివే అంశాలపైనే నిలపాలి. ఈ పద్ధతి నిరంతర సాధనతో గానీ సాధ్యం కాదు. ఇది కూడా స్పీడ్ రీడింగ్లో ఒక పద్ధతి. ఈ విధానంలో చదివేటప్పుడు పుస్తకంలోని విషయాన్ని వేగంగా గ్రహించటానికి కొన్ని కొన్ని కిటుకులు ఉంటాయి. చదువుతున్నప్పుడు అప్రధానమైన విషయాలకు ప్రాధాన్యం తగ్గించి వ్యర్థ పదాలను విస్మరిస్తూ ఉపయోగకరమైన విషయాలను మనసులో నిక్షిప్తం చేసుకుంటూ పఠనాన్ని కొనసాగించడమే పవర్ రీడింగ్. సాధ్యమైనంత వరకు ఏ పుస్తకాన్ని చదివినా విలువైన సమాచారాన్ని మెదడులో నిక్షిప్తం చేసుకునేలా తర్ఫీదునిచ్చేదే పవర్ రీడింగ్. కాలాహారాన్ని నివారించి ఒక సబ్జెక్టులోని విషయాలను వీలైనంత వరకు తక్కువ సమయంలోనే విద్యార్థి సంగ్రహించాలంటే అది పవర్ రీడింగ్తోనే సాధ్యం. కొన్ని అంశాలు కేవలం చదవడం వల్లే అర్థమైపోతాయి అనుకుంటే పొరపాటే. లోతైన విశ్లేషణ కూడా అవసరమే. అయితే ఈ విశ్లేషణ అనేది విద్యార్థి తనకు తానుగా చదివే ప్రతి అంశాన్ని సమీక్షించుకోవడం ద్వారానే సాధ్యమవుతుంది. ఫ్రెండ్స్, వాళ్ళ వీడియో ఈ టిప్స్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.